పండుగ అనగానే మనకు ఖచ్చితంగా అలాగే ఇంట్లో నైవేద్యంగా పెట్టాలన్నా గుడికి తీసుకెళ్లాలన్నా ఖచ్చితంగా మనము చక్కెర పొంగల్ చేస్తాం కదండి. కానీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే పక్కా కొలతలతో చెప్తున్నానండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో అయితే. ముందుగా మనము గ్లాస్ కానీ అలాగే కప్పు కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్తో తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు మనము పెసరపప్పు వేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే పావు గ్లాసు కూడా తీసుకోవచ్చండి పెసరపప్పు. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. చూడండి, రైసు అలాగే పెసరపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని చల్లార పెట్టుకోవాలండి స్టవ్ ఆపుకొని. అంతలోగా మనము ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ అయితే మందంగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్ తీసుకున్నానండి. మీరు ఏదైనా మందం గిన్నె కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యంకి ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. మీరు కప్పుతో తీసుకున్నా సరే ఐదు కప్పులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. నీళ్ళు కాస్త మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేలోగా మనము ఈ బియ్యం బాగా చల్లారింది కదండి, మిక్సీ జార్లో తీసుకొని దీన్ని రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా రవ్వలాగా ఉండాలండి. చూడండి, ఇలాగ ఉండాలండి. ఎక్కువ మెత్తగా ఉండకూడదు, అలాగని ఎక్కువ పలుగ్గా ఉండకూడదండి. ఇలా రవ్వలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నీళ్ళు కాస్త మరిగింది కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి. ఉండలు ఏం కట్టదండి, ఎక్కువ మరిగించుకోకండి నీళ్ళని. మనం వేయంగానే బాగా చక్కగా మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఈ రవ్వ అంతా కూడా చక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా చక్కగా కుక్ అవుతుందండి. ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకొని పక్కన స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఇందులో ఏ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలండి. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. తర్వాత కొద్దిగా నేను నల్ల బెల్లం వేస్తున్నానండి. పాత బెల్లం ఉంటుంది కదా, అది కొద్దిగా వేస్తున్నానండి. ఈ బెల్లం వేయడం వల్ల కలర్ అనేది చాలా మంచి కలర్ వస్తుందండి. చక్కెర పొంగల్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. గుడిలో పెడతారు కదండి ప్రసాదం, అలాగుంటుందండి. కరిగించుకున్న బెల్లాన్ని ఇందులో ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఇసుక అనేది ఉండదు. ఇప్పుడు మొత్తం కూడా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నానండి బెల్లము. స్వీట్ కాస్త తక్కువ తినేవాళ్ళు రెండు గ్లాసులు తీసుకోండి. స్వీట్ బాగా ఎక్కువ తినేవాళ్ళు అయితే రెండున్నర గ్లాస్ తీసుకోండి, సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే అర గ్లాసు మనము పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని ఇందులో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు ఇలా ఉడికించుకోవడం కష్టమైతే కూడా మీరు కుక్కర్ క్లోజ్ చేసుకొని వెయిట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు పెట్టారనుకోండి, ఇంకా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి.
నేనైతే ఇలాగే ఉడికించుకుంటున్నాను. మీకు ఇలా కలపడం కష్టమైతే కూడా మీరు కుక్కర్ క్లోజ్ చేసుకుని మూడు నిమిషాలు పెట్టి తర్వాత స్టవ్ ఆపేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత కుక్కర్ ఓపెన్ చేశారంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మూత పెట్టుకొని ఉడికించుకున్నారనుకోండి త్రీ డేస్ కూడా నిలువ ఉంటుందండి, పాడవదండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. పక్కన స్టవ్ పైన కొద్దిగా నెయ్యి వేడి చేసుకోవాలండి. నేనైతే అర గ్లాస్ నెయ్యి తీసుకున్నానండి. ఇది నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా కాజు అలాగే బాదం కట్ చేసుకొని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని బాగా పొంగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. మీకు నెయ్యి ఎంత ఇష్టమైతే అంత వేసుకోవచ్చండి. చక్కెర పొంగలికి మెయిన్ నెయ్యే కదండి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. మనం డైలీ తినం కదండి, అలాంటప్పుడు ఎక్కువ వేసుకుని కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. చూడండి, చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో కొర్రలతో చేసిన చక్కెర పొంగల్ ఉంది. అలాగే బియ్యంతో పని లేకుండా చక్కెర పొంగల్ చేశాను. అలాగే పల్లీలతో కూడా చక్కెర పొంగల్ ఎలా చేయాలో నేను చేసి పెట్టానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, చక్కెర పొంగల్ రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. గుడికి వెళ్ళినా అలాగే ఇంట్లో పండుగ అయినా అలాగే ఇంట్లో మనం ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా ఫంక్షన్స్ చేసినా కూడా ఇలా చేసుకోవచ్చండి. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి వీడియోని.